government, to the honourable CM Chandrababu Naidu sir, to our lovely Home Minister, Madam Anita Vangalwadi madam, other uh, honourable ministers, His, uh, my humble prayer is that I was assured almost seven months back that within 10-15 days this false case which was a targeted attack, a targeted uh, motivated attack to harass me and my family would be uh, Filed with a closure report as a false malicious case within 10-15 days, but it's been more than seven months, uh, and uh, uh, you know we have not that justice has not yet been delivered. Uh, Dr. Shankar sir, the A.D.G. Uh, the respected A.D.G. C.I.D. Uh, he assured us that uh, all the evidence on record points to this being a false malicious case and. Uh, uh, I don't understand that uh, what's stopping them. And, I mean it's high time that they just file a closure report and stop all this harassment of my innocent family and just return us our electronic devices. There are 10 devices of my family which are lying confiscated illegally. They were illegally seized in the first place so there's no point that they are still lying there. And uh, my other prayer would be to uh, go forward with the chart sheet and trial of the uh, offending persons and uh, uh, just make them face the consequences of their actions so that it never repeats again. I am very grateful for your support and the support of all these lovely ladies, unwavering support. Thank you very much. Justice delayed is, uh, justice denied. It's applicable for all the, not only for the courts, police, ప్రభుత్వ పెద్దలకు కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి పార్టీ పెద్దలకు కానీ అందరికి వర్తిస్తుంది అనేది ఈ సందర్భం ద్వారా గుర్తు చేస్తా ఉన్నాం జి అనే మహిళని ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే హుటా హుట్టిన అన్ని సౌకర్యాలు కల్పించి ఆంధ్రప్రదేశ్ కు తీసుకురావడం జరిగింది గత ప్రభుత్వంలో ఆమెకు మరి ఆమె మహారాష్ట్రకు చెందిన మహిళ అయినా సరే గత ప్రభుత్వంలో ఆమెకు అన్యాయం జరిగింది అక్రమంగా తప్పుడు కేసులు పెట్టారు అరెస్టులు చేశారు కుటుంబాన్ని మొత్తం వేధించారు అని చెప్పి ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకుని చాలా సంతోషం మీరు చాలా అన్ని రకాలుగా కూడా సదుపాయాలు ఏర్పాటు చేశారు ఫ్లైట్లలో తీసుకొచ్చారు స్వాగతాలు పలికారు పోలీస్ అధికారులు ప్రొటెక్షన్ ఏర్పాటు చేశారు మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా స్పందించారు హోం మంత్రి అనిత గారు అందరూ కూడా ఆమెకు భరోసా ఇచ్చారు మేము కూడా సెప్టెంబర్ నెలలో ఉమెన్ ఆర్గనైజేషన్ అందరం కూడా ఆమె వచ్చి పదిహేను రోజులైనా సరే ఇప్పటి వరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు అని చెప్పి సిపి రాజశేఖర్ బాబు గారిని కలవడం జరిగింది ఆయన ఫార్టీ ఎయిట్ అవర్స్ నాకు టైం ఇవ్వండి వరద బాధితులతో ముఖ్యమంత్రి గారి దగ్గర బిజీగా ఉన్నాము అని ఆయన కోరిన మీద నలభై ఐదు గంటల్లో ఏ వన్ గా కుక్కల విద్యాసాగర్ పెట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది తర్వాత ఇమీడియట్ యాక్షన్ ఏంటంటే కొంతమంది పోలీస్ అధికారుల్ని సస్పెండ్ చేయడం జరిగింది ఇట్స్ గుడ్ కానీ ఆ తర్వాత ఎన్ని నెలలు గడిచిన సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు ఆమె బాంబే నుంచి సొంత ఖర్చులు పెట్టుకుని వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు తీసుకుని అనేక దఫాలుగా ఇక్కడ వచ్చి సిఐడికి ట్రాన్స్ఫర్ చేశారున్న తర్వాత చెందినటువంటి పెద్దల్ని మహిళా సిఐడినటువంటి గారు మా ద్వారా రిక్వెస్ట్ చేసినా కూడా ఆమె పైన పెట్టింది తప్పుడు కేసు అని చెప్పి రుజువైంది అని చెప్పి మీరే స్వయంగా ప్రకటించారు ఇప్పటి వరకు కూడా ఆ తప్పుడు కేసుల్ని ఎత్తివేయలేదు షార్ట్ షీట్ ఫైల్ చేయలేదు కోర్టుకు రాలేదంటే ఇది ప్రభుత్వ ఉన్నతాధికారుల దాంట్లోనే ఉంది అంటే పోలీసు అధికారుల ఆ డీజీపీ గారి స్థాయిలోనే ఉంది కాబట్టి దాన్ని ఇమీడియట్ గా తీసేయవలసినటువంటి బాధ్యత పోలీసు ఉన్న ఉన్నతాధికారులకి భరోసా ఇచ్చినటువంటి ప్రభుత్వ పెద్దలది మరి అటువంటి పరిస్థితుల్లో ఆమెకు మరొక హామీ ఇవ్వడం జరిగింది ఆమెకు చెందినటువంటి ఎలక్ట్రానిక్ డివైసెస్ అన్నిటినీ కూడా ఇమీడియట్ గా ఆమెకి అందజేస్తాము అని చెప్పి స్వీపీ గారు స్వయంగా మా ముందు భరోసా ఇవ్వడం జరిగింది మరి ఇవన్నీ కూడా ఎక్కడా కూడా అమలు కాలేదు అనేది ఆవిడ బాధపడతా ఉన్నారు మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది మరి ఈ రోజున అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ముఖ్యంగా మహిళల పైన జరిగినటువంటి అత్యాచారాలను వేధింపుల్ని అడ్డం పెట్టుకుని మీరు అధికారంలోకి వచ్చారు అటువంటిది ఈ రోజున ఒక్క మహిళ కూడా మీరే బాధ్యత తీసుకుని స్వయంగా రాష్ట్రానికి తీసుకువచ్చినటువంటి జత్వానీ గారి లాంటి మహిళ కూడా మీరు ఈ రోజున న్యాయం చేయలేనటువంటి చేతగాని పరిస్థితిలో ఉన్నారు ఇంకా మీరు గత ప్రభుత్వాల పైన విమర్శలు చేసి అన్యాయం జరిగిపోయిందని చెప్పి గగ్గోలు పెట్టి ఊరు తిరిగి ప్రచారం చేసుకుని మరి మహిళల ఓటు బ్యాంకుతో ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరికి న్యాయం చేయగలిగే పరిస్థితిలో ఉన్నారు ఇది ప్రభుత్వ పెద్దలే చెప్పాలి అని చెప్పి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేయడంతో పాటు ఒక పారిశ్రామికవేత్త జిందాలు ఆ రోజున కోట్ల రూపాయలు చేతులు మారాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అతనికి అండగా ఉన్నాయి అని చెప్పి ఇటువంటి తప్పుడు కేసులు పెట్టి ఒక మహిళని ఆమె కుటుంబ సభ్యుల్ని వేధించారని చెప్పారు మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం బీజేపీతో అంట కాగుతా ఉంది కాబట్టి అదే బీజేపీ పెద్దల ఒత్తిడి వల్లే ఈ రోజున ఈ తప్పుడు కేసులు ఎత్తివేయకుండా మీరు కాపాడుతా ఉన్నారా అని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చానంటున్నారు ఈ రోజున ఆయన కష్టం వల్లే ఈ రోజున అధికారంలోకి రావటం అని చెప్పి రెండు మూడు రోజుల కింద కూడా స్వయంగా ప్రకటించడం జరిగింది అటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముప్పై వేల మంది మహిళల్ని అక్రమ రవాణా జరిగిందని అదే విధంగా మహిళల పైన అనేక అఘాయిత్యాలు జరిగినాయి అని చెప్పి దారుణాలు జరిగినాయి అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి ఈ రోజున ఆవిర్భావ సభ వేదిక ద్వారా ఏ ఒక్క మహిళకి న్యాయం చేశారో ఏ మహిళలకు అండగా ఉన్నారో అనేది స్పష్టమైనటువంటి అనేది తెలియజేయలేదు సుగాలి ప్రీతి అనే ఒక మహిళ గురించి ప్రతి చోట సుగాలి ప్రీతి అనే ఒక ఒక బాలిక గురించి అన్ని చోట్ల కూడా ప్రచారం చేసుకున్నారు మరి ఈ రోజున ఆమె మూసే ఎత్తలేదు ఏమి సాధించారని చెప్పి వీళ్ళు ఆవిర్భావ సభలు మరి ప్రజల సొమ్ముని అడ్డం పెట్టుకుని ఆ అడ్డగోలుగా ఖర్చు చేస్తూ వీళ్ళు ఈ వేదికలు ఏర్పాటు చేసుకుంటున్నారు మాకైతే అర్థం కావట్లేదు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఉమెన్ ఆర్గనైజేషన్స్ ఐదువా రమాదేవి గారు ఇక్కడే ఉన్నారు మహిళా సమాఖ్య దుర్గా భవని గారు ఇక్కడే ఉన్నారు మరి నేను కాంగ్రెస్ పార్టీ నుంచి అనేక మహిళల పైన జరుగుతున్నటువంటి వేధింపుల పైన ఉద్యమాలు చేస్తా ఉన్నాం మరి ఈవిడ కీర్తి గారు ఇక్కడే ఉన్నారు వాసవే మహిళా మండలి నుంచి ఎంతమంది ఇక్కడ కూర్చుని ఒక మహిళకు అండగా ఉంటామని చెప్పి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత స్వయంగా తీసుకువచ్చిన తర్వాత ఇప్పటి వరకు న్యాయం జరగలేదు అంటే ఇంకా మేము గత ఇన్ని సంవత్సరాలుగా కూడా మేము చేస్తున్నటువంటి మహిళలకి పైన పట్ల మేము విమర్శిస్తున్నటువంటి దారుణాలు గాని అఘాయిత్యాలు గాని ఏ విధంగా వీళ్ళు న్యాయం చేస్తారో కూడా మాకే అర్థం కావట్లేదు ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కాబోతా ఉంది మహిళా కమిషన్ చైర్మన్ ఇక్కడ ఎవరికి మా గోడు విన్నవించుకోవాలి మేము ఎవరికి వెళ్లి మా బాధలు చెప్పుకోవాలి మరి ముఖ్యమంత్రి గారు కలుస్తారా అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము చూసాం మేము ఎన్ని సార్లు కలిసే ప్రయత్నం చేసినా అపాయింట్మెంట్ ఇచ్చి కూడా మా మీద అక్రమ కేసులు పెట్టారు ఇప్పటివరకు కూడా మేము కోట్లు చుట్టూ తిరుగుతా ఉన్నాం ఇక గత ప్రభుత్వం గురించి చెప్పలే అవసరం లేదు మనం ముఖ్యమంత్రి గారు ప్యాలెస్ నుంచి బయటికి రాలేదు మరి ఇటువంటి పరిస్థితుల్లో మళ్లీ మీరు అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర అభివృద్ధి గురించి ఎట్లాగూ మాట్లాడలేదు మహిళల పైన జరిగినటువంటి దారుణాలకి ఎవరికి కూడా న్యాయం చేయలేదు మీరన్నా కొని నిర్భయాలంటి చట్టాలను ఇంప్లిమెంట్ చేసి మహిళలకు అండగా ఉంటారు అంటే ఎక్కడో దాని గురించి ప్రస్తావన